ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నది ఏ చపాతో పుల్కానో అనుకుంటున్నారా? అనుకోర్లే, ఎందుకంటే తమ్నేల్లో చూసిండ్రు కదా. ఇది సజ్జ రొట్టె. సజ్జ రొట్టెను కూడా మనం చపాతీ చేసుకున్నంత ఈజీగా కోలతో తయారు చేసుకోవచ్చు. ఇది జిగి రావాలంటే ఎట్లా చేసుకోవాలి ఏంది అనేది ఇప్పుడు ఈ ఫుల్ వీడియోలో మీకు చూపిస్తాను. సజ్జ రొట్టె తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూడండి.
అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మేము సజ్జ రొట్టె తయారు చేసుకోవడం చూపిస్తున్నాడు మనోజ్. మనోజ్ అందరికీ తెలుసు కదా, మన ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు. జొన్న రొట్టె చూపించిండు. ఆ వీడియో చాలా వైరల్ అయ్యింది, చాలా మందికి నచ్చింది. అందరికీ డయాబెటీస్ అంటున్నారు, షుగర్ అంటున్నారు కదా, అందరూ జొన్న రొట్టె, సజ్జ రొట్టె, పుల్కాలు ఇట్లాంటివే తింటున్నారు కదా. మన ఛానల్లో ఆల్రెడీ పుల్కా చూపించిండు, సూపర్ వచ్చింది. అది కూడా చాలా బాగా చేస్తాడు పుల్కా కూడా. జొన్న రొట్టె కూడా ఓన్లీ అందరికి ఇట్లా కొట్టడం తెలుసు కదా చాలా మందికి. అట్లా కొట్టే పని లేకుండా జిగి వచ్చేటట్టు ఎట్లా కలుపుకోవాలి పిండి అంతా కూడా చూపించిండు. ఆ వీడియో చాలా బాగా నచ్చిందని అందరు కామెంట్స్ పెట్టిండ్రు. అట్లా కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా చాలా thanks. అయితే ఈ రోజు సజ్జ రొట్టె తయారు చేసుకోవడం చూపిస్తున్నాడు. సజ్జ రొట్టె తయారు చేసుకునే విధానం మొత్తం కూడా ఇప్పుడు చూడండి, మనోజ్ని అడిగి తెలుసుకుందాము.
ఇది సజ్జపిండి చూస్తున్నారు కదా, సజ్జలు తీసుకెళ్ళి గిర్నీలో పట్టించుకొచ్చినాం ఫ్రెష్గా ఇప్పుడే. ఇక్కడ ఫస్ట్ సజ్జపిండిని ఒక పెద్ద దాంట్లో జబ్బాలాగా ఏదైనా పెద్దది తీసుకొని దాంట్లో తడుపుకోవడానికి ఈజీగా ఉండేటట్టు పెద్దది తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నీళ్లు బాగా మసలబెట్టుకోవాలన్నమాట. నీళ్లు బాగా మసిలిన నీళ్ళు, వేడి నీళ్ళు పోస్తేనే జిగి బాగా వస్తుంది కాబట్టి అట్లా నీళ్లు వేడి అవడానికని ఒక గిన్నెలో నీళ్లు పెట్టినాం. తర్వాత ఈ పిండిలో కొంచెము ఉప్పు, కొంచెం పసుపు వేస్తున్నాడు.
मनोज, वो हल्दी डालना जरूरत है क्या?
जरूरत नहीं है।
हाँ।
अपना मन की मर्जी है, मन तो डालो नहीं तो नहीं डालो। अम्मा डाल तो डालो बोलता है।
हाँ, अच्छा, कलर के लिए।
कलर के लिए डालते हैं, वैसे जरूरत नहीं है।
हाँ। ठीक है।
ఇక్కడ పసుపు వేసుకోవడం కంపల్సరీ అంటే ఏం అవసరం లేదు అంటున్నాడు. కంపల్సరీ కాదు, కాకపోతే మా అమ్మ నేర్పించింది, మా అమ్మ దగ్గర నేర్చుకున్నాడు కాబట్టి అమ్మ వేస్తుందట. మా అమ్మకి ఏంటంటే కలర్ సజ్జ రొట్టెల కలర్ ఆమెకు అంత ఎందుకో మంచిగా అనిపించక కొంచెం పసుపు వేసుకుంటే కలర్ బాగా వస్తాయి రొట్టెలని వేస్తుందంట. అది ఆప్షనల్, దాంతో టేస్ట్ మారడం అని ఇది ఏముండదు.
जोवार रोटी का मिलाते ना, ऐसा मिलाना?
हाँ, वैसे सेम है।
सेम है।
ఇక్కడ ఈ వేడి నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి తడుపుతున్నాడు, చూస్తున్నారు కదా. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేయలేదు వేడి నీళ్ళది, ఎందుకంటే మళ్ళీ వేడి నీళ్ళు కావాలంటే పిండి తడుపుకుంటప్పుడు కావాలి కదా అని అట్లనే పెట్టిండు.
थोड़ा नरम है तो वो పొడి ఆటా మిలానా.
हाँ, ऊपर से डाल सकते हैं, नरम है।
ఇట్లా పిండి తడిపేటప్పుడు మెత్తగా అనిపించింది అనుకోండి, ఇట్లా పొడి పిండి తీసుకొని వేసుకొని తడుపుకోవచ్చు.
ये बंद करो స్టవ్.
बहुत झिगी है।
जिगे हाँ, कैसा पता चलता जिगे है बोल के?
ये लगा रहे ना, मालूम होता ना, चिपक रहा है ये।
हाँ हाँ।
हाथ को पकड़ लेता।
हाँ हाँ।
झिगी नहीं तो नहीं पकड़ता।
ఈ రొట్టెలు మనకి కోలతో చేయాలంటే మంచిగా ఈజీగా రావాలంటే పిండి తడుపుకోవడం ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా పిండి తడుపుకోవడము. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫ్రెష్ పిండి ఉండాలి, జిగి ఉండాలంటే. ఇంకొకటి జిగి ఉందని ఎట్లా తెలుస్తుంది అంటే చేయికి అతుక్కుంటుంటుంది అని చెప్తున్నాడు.
पड़ता।
गट्टी गट्टी मिलाते।
हाँ, थोड़ा हल्का घट रखना।
बेलन से बनाने के लिए।
हाँ।
ओके।
नहीं तो ये ज़्यादा लगाना पड़ता, फिर उसको ऊपर अच्छा नहीं दिखता।
हाँ हाँ।
పిండి గట్టిగా తడుపుకోకుండా కొంచెం మెత్తగా ఉందనుకోండి, మనం పొడి పిండి పైనుంచి ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది, చూడ్డానికి అంత బాగుండదు, రొట్టె బాగుండదు. కాబట్టి కొంచెం పిండి గట్టిగా తడుపుకోండి అని చెప్తున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా పిండి ఇట్లా కలుపుకోవాలి. దీన్ని నానబెట్టడము అట్లేం లేదు, పిండి తడపంగానే ఇంకా రొట్టె చేయడమే.
ఇది సిలికాన్ కవరు. దీని గురించి ఆల్రెడీ నేను జొన్న రొట్టె వీడియోలో చెప్పిన. ఈ సిలికాన్ కవర్ని మెయిన్గా పోలేలు చేయడానికని యూజ్ చేస్తాము. అట్లా మా ఇంట్లో ఉంది కాబట్టి మేము ఇప్పుడు ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే సజ్జ రొట్టెలకి జొన్న రొట్టెలకి కూడా వాడుకుంటున్నాడు. ఈ కవర్ మెయిన్గా ఎందుకంటే అతుక్కోదనమాట పిండి. కానీ ఇప్పుడు మనం పోలేలు చేసినాం అనుకోండి, ఆ తీసి ఆ కవర్ డైరెక్ట్గా వేడి వేడి పెంక పైన వేసినాం అనుకోండి, ఆ కవర్ కాలదు, రీయూజబుల్, మళ్ళీ కడిగి మళ్ళీ వాడుకోవచ్చు. అందుకోసం అని చెప్పి చాలామంది అక్కడ మాకు ఆ వీడియోలో కామెంట్ పెట్టిండ్రు, ఈ సిలికాన్ కవర్ మాకైతే చాలా యూస్ఫుల్గా ఉంది, మీరు కూడా వీలైతే ట్రై చేయండి కొనుక్కోవడానికి. అంటే రొట్టెల కోసం అయితే ఈ కవర్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు, పోలేల కోసం చెప్తున్నా. ఈ రొట్టెలు ఈ సిలికాన్ కవర్ లేకున్నా పీట మీద కూడా చేసి చూపిస్తాడు. పీట మీద కూడా సేమ్ మనకి ఇట్లానే వస్తాయి, మా దగ్గర ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నాడు అంతే.
సేమ్ చపాతీ లాగానే పల్చగా చేసుకోవచ్చు, మీకు కావాలంటే కొంచెం లావుగా చేసుకోవచ్చు. కానీ సజ్జ రొట్టెలు కొంచెం సన్నగా పల్చగా ఉంటేనే బాగుంటాయి టేస్ట్. ఇంకా పెంక మంచిగా వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రొట్టెని వేసి మామూలుగా కాల్చేసుకోవడమే. మీకు ఇష్టం ఉంటే పైనుండి జొన్న రొట్టెకి నీళ్ళు ఎట్లా అంటిస్తామో అట్లా నీళ్ళు అంటించుకోవచ్చు, లేదంటే నార్మల్గానే కాల్చేసుకోవచ్చు. ఇక్కడ ఈ అబ్బాయి మాత్రం ఏం నీళ్లు పెడతలేడు రొట్టెకి, నార్మల్గా రెండు సైడ్లు కూడా మంచిగా కాలుస్తున్నాడు.
ఇప్పుడు సిలికాన్ కవర్ కాకుండా నార్మల్గా పీట మీద చేసి చూపిస్తున్నాడు, చూస్తున్నారు కదా.
చూసిండ్రు కదా, మనం చపాతీ చేసుకున్న దానికంటే ఇంకా ఈజీగా తొందరగా చేసేసిండు సజ్జ రొట్టె. జొన్న రొట్టె కూడా సేమ్ ఇట్లానే చేసిండు. ఒకసారి ఆ పిండి ఎట్లా కలపాలనేది ఆ ఫుల్ వీడియోని ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇక్కడ ఇట్లా రోటీ చేసుకున్న తర్వాత ఇంకా ఇది తీసి మనం మామూలుగా పెంక పైన వేసేసుకొని ఇంకా కాల్చుకోవడమే.
हम जोवार का रोटी बनाए ना वीडियो, लेकिन थोड़ी लोग क्या पूछ रहे, जोवार का आटा में गेहूं का आटा मिला है बोल के, मिला है क्या?
नहीं नहीं, कुछ नहीं मिला है।
इधर देखो, हाँ बोलो जरा एक बार।
कुछ भी नहीं मिला है, ऐसे सिंपल बनाए, जैसे गेहूं की रोटी सिंपल बनाते हैं, ऐसे भी जवारी रोटी भी सिंपल बनाए।
हाँ। हाँ, इसमें कुछ मिला है नहीं है ना?
नहीं, इसमें भी कुछ नहीं मिला है, बस नमक थोड़ा वो डाले, हल्दी डाले, बस इतने।
नहीं मिलाते। हाँ, बस थोड़ा नमक और हल्दी डालते।
हाँ, थोड़ा गर्म पानी करके मिला के अच्छा थोड़ा स्मूथ रख के बना लेना।
हाँ। हाँ, सबको डाउट्स आते हैं ना, इसलिए क्लैरिफाई करेंगे।
नहीं नहीं, डाउट कुछ भी नहीं है। नहीं नहीं नहीं, कुछ भी इसमें नहीं मिलाया हुआ है, सब फ्रेश है।
हाँ। ठीक है, फ्रेश करना।
हाँ,
जिगी जिगी आना बोले तो क्या करना?
जिगी के लिए गर्म पानी डालना।
नहीं, नया आटा लेके आए ना,
हाँ, नया आटा लाए तो अच्छा आता।
अच्छा जिगी आता, पुराना है तो नहीं आता अच्छा बनाने के लिए थोड़ा मुश्किल होता।
हाँ, पुराना आए तो नहीं आता अच्छा। हाँ, थोड़ा होता है, पर गर्म पानी डाले तो आता थोड़ा बहुत जिद्दी रहता है।
ఓకే ఓకే.
हम्म।
అంటే కొంచెం జిగి రావడానికి వేడి నీళ్ళు పోసుకోమంటున్నాడు. ఇంకా కొంచెం ఫ్రెష్ పిండి తెచ్చుకోవాలంట, అమ్మనే పట్టిస్తుంది అనమాట. అమ్మ చెప్తూ ఉంటే నేర్చుకున్నాడు మొత్తం. జొన్న రొట్టె కూడా చాలా మందికి డౌట్ వచ్చింది, ఆయనకు జొన్న రొట్టె ఎట్లా వచ్చని. అమ్మ దగ్గర నేర్చుకున్నాడు. కాకపోతే అమ్మ చేయితో కొడుతుంది, ఆయనేమో ఈ కోళ్ళతో చేస్తాడనమాట.
మనం చేసిన రోజే తింటే నార్మల్గా కాల్చుకోవాలి. నెక్స్ట్ డే తిన్నారనుకోండి, నెక్స్ట్ డేకి రొట్టెలు కొంచెం మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం కొంచెం కడక్గా కాల్చుకోవాలి, అంటే కొంచెం క్రిస్పీగా అయ్యేటట్టు కాల్చుకోవాలి నెక్స్ట్ డే తినే వాళ్ళకి.
చూసిండ్రు కదా సజ్జ రొట్టెలు ఎంత బాగా వచ్చినాయి. రేపు తిన్నా కూడా బాగుంటాయి అని చెప్తున్నాడు మనోజ్. చాలా బాగా వచ్చినాయి, మీరు కూడా ట్రై చేసి చూడండి. కొంతమంది నేను జొన్న రొట్టె దగ్గర చూసిన అంటే ట్రై చేయకముందే అది కాదు, ఆ పిండి కాదు అది అని అంటున్నారు. అంటే పర్ఫెక్ట్గా ఇప్పుడు ఆయన ఎట్లా పిండి తడిపిండు అట్లా తడిపి ట్రై చేయండి. ఫస్ట్ టైం కాకపోతే సెకండ్ టైం, సెకండ్ టైం కాకపోతే థర్డ్ టైం కన్నా మీరు కూడా ఇట్లా చేయగలుగుతారు. ఎందుకంటే నాకు ఫస్ట్ రాకుండే, నేను ఇట్లా అమ్మ చేస్తుంది అనమాట, అట్లా నేర్చుకున్నా నేను కూడా. సేమ్ మనోజ్ కూడా నేర్చుకొని అమ్మ దగ్గర నేర్చుకొని చూపిస్తున్నాడు. కాకపోతే మా అమ్మ చేయితో కొడుతుంది, వాళ్ళకి అట్లా అలవాటు పెద్దవాళ్ళకి. తను అందరికీ ఈజీగా ఉండడానికి ఇట్లా కోలతో తయారు చేసి చూపించిండు. అట్లా కోలతో చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఈజీగా ఉంటుంది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు మా వీడియో నచ్చితే, ఏమైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేసి ఇంకెవరికన్నా మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you. Start అయిందా? అందరికీ హాయ్. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, बाजरा रोटी बिहार में खाते हैं
बाजरा बोलते हैं हम लोग, खाते हैं बिहार में।
ये ज्वार का रोटी नहीं खाते ना?
नहीं खाते, गेहूं का ज़्यादा खाते हैं, पर खाते ऐसा नहीं, नहीं खाते।
हाँ।
इसमें
ఒక్క నిమిషం చూచకు, నేను ఫోటో తీసుకుంటా.
कमेंट में फिर आप लिखो, आप एक दिन बना के देखो बनता है नहीं बनता है।
मैं बोला।